మేము అన్ని నేర్చుకున్నాం కదా. వృత్తము, చతురస్రము,
వృత్తము, చతురస్రము,
త్రిభుజము, దీర్ఘ చతురస్రము.
త్రిభుజము, దీర్ఘచతురస్రము.
అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆకారాలను వేరుపరచడం ఎలాగో చూసుకుందాం. ఏం చేద్దాం ఇప్పుడు? ఆకారాలని వేరుపరచడం అంటే వృత్తానికి సంబంధించిన వల్ల మీరు తీసుకోవాలి. ఒక పేరు చెప్తా, ఆ? మళ్ళా చతురస్రానికి సంబంధించిన పేరు ఒకరు చెప్తా, వాళ్ళు వచ్చి తీయాలి. సరే దీక్షిత, నీ వృత్తం ఏంటి ఏంటో తీయమ్మా. ఇందులో ఏమేమి సామాన్లు తీయలేవు? లేచి వృత్తము లేవు, పైకి లేవు, అట్లా అవతలకి చూడు. వృత్తంకి ఏమేంటి ఉండవు చూసి తీయి. వృత్తానికి సంబంధించినవి ఏంటి ఏంటి ఉన్నాయి అందులో వస్తువులు, ఆ వస్తువులు తీయాలి. తీసుకో. అది గుడ్. అదేంటిది అది చూపి మీ ఫ్రెండ్స్కి చూపి. అదేంది? అదేం చెప్పండి అందరూ? వృత్తం. ఇంకా అది అక్కన పెట్టేసేసి. ఇంకా తీ ఏంటి ఉండవు? అదేందమ్మా అది? కాయన్. కాయన్ ఏ ఆకారంలో ఉంది చెప్పండి? వృత్తాకారంలో ఉంది. ఆ ఉంది. గుడ్. ఇంకా ఇంకేంటి వస్తువులు? ఆ తీ ఒకసారి తీ, ఇంకేమేంటి ఉండవు? గుడ్.
కోర్టు,
ఏంటిదమ్మా అవి? గుం ఆ గుండీలు ఏ ఆకారంలో ఉండవి?
గుండీలు, కందుల,
వృత్తాకారంలో ఉన్నాయి. ఆ సరే గుడ్. ఇంకా ఇంకేమైనా చెప్పు తీ. ఇంకేమున్నాయి? అదేంది? కాయన్. కాయన్ రూపాయి కాయిన్, వన్ రూపీ కాయిన్ కదా, అది కూడా వృత్తాకారంలోనే ఉంది కదా. గుడ్. ఇంకా ఇంకా తీయి. గుండె ఆ ప్లేట్ ఏ ఆకారంలో ఉంది చూడు ఒకసారి గీ దాని మీద ఆకారము. ఆ గుండ్రాకారం ఉంది కదా, వృత్తాకారం. గుడ్. అందరూ ఒకసారి క్లాస్ కొట్టండి. దీక్షిత మంచిగా తీసింది. ఒక పక్కకి. ఆ మేఘన నిలేవు. నీవేమి ఆకారం తీస్తా అంటే త్రిభుజము. త్రిభుజం ఏడుందో చూపి నాకు ఫస్ట్. తీసుకో. గుడ్. ఏ ఆకారం ఉందో వాళ్ళ మీ ఫ్రెండ్కి చూపించు. ఏంటది ఆకారం పేరు?
త్రిభుజము,
త్రిభుజము. త్రిభుజము కదా. Good children. దీనికి సంబంధించిన వస్తువులు ఏంటి ఏంటున్నో తీ ఇందుకులా. ఇట్లా. ఏంటి అవి?
త్రిభుజము,
త్రిభుజాకారంలోనే ఉన్నాయి కదా బన్నులు అవి. శాండ్విచ్. గుడ్. ఇంకా సమోసా.
సమోసా.
ఆ, ఏ ఆకారంలో ఉంది అది?
డాన్స్.
ఆ, త్రిభుజాకారంలో ఉంది. ఇంకా ఇంకా చూడు ఏమేమి ఉండవు దేవులాడు. ఆ కేక్ కూడా త్రిభుజాకారంలో ఉంది. మీ ఫ్రెండ్స్కి చూపించాలి నువ్వు.
Happy birthday.
ఆ, ఇంకా ఇంకా చూడు, ఇంకా ఏమన్నా చూడు. త్రిభుజాకారం ఏంటి ఏంటిదో చూడండి. ఆ హ్యాపీ బర్త్డే అది ఏడుంది? ఇది ఇది లేదా? ఇంకా చూడు.
Happy birthday to you.
ఆ, The- go.
Happy birthday to you.
అందరూ సార్ క్లాప్ క్లాప్ చూడండి. దామా చతురస్రం ఇట్రా.
Happy birthday to you.
చతురస్రము.
Happy Happy birthday.
ఉమ్. లేవు నువ్వు కూసమ్మా, ఇక్కడ రా, ఇట్లా రా. ఉమ్, అక్కడ జరగండి. చతురస్రం గుడ్.
చతురస్రం.
ఏంటిది అది? ఆ, అందరూ ఒకసారి మీ ఫ్రెండ్స్కి చూపి చతురస్రము.
చతురస్రం. చతురస్రం.
ఆ చతురస్రం అనండి గట్టిగా.
చతురస్రం.
ఆ చతురస్రానికి సంబంధించిన వస్తువులు ఏంటో చూడమ్మా. బ్రెడ్ బ్రెడ్ ఆ,
బెడ్.
బ్రెడ్ ఏ ఆకారంలో ఉంది చూడండి అక్కడ అందరు. వరుణ్, చతురస్రాకారంలో ఉంది. ఆ, ఇంకా ఇంకా చూడమ్మా ఏంటో చూడు. ఆ, అది రౌండ్ వృత్తం ఆడ చూడు. టైల్స్ టైల్స్ టైల్స్. ఇంకా చూడు,
టైలు.
చూడాలి ఇంకేంటి ఏంటిదో.
టైలు. టైలు.
అడలేదు అది టైల్స్ టైల్స్ ఉంది, చదరంగం ఉంది.
టైలు.
చెస్ ఆడది, చెస్ బోర్డు చెస్ బోర్డు తీసుకో. ఆ చెస్ బోర్డు కూడా ఎట్లా ఉంది?
Chess board.
చతురస్రాకారంలో ఉంది. చదరంగం ఆట ఆడతారు చెస్ బోర్డు. అది ఏ ఆకారంలో ఉంది? ఆ, గుడ్. చదరంగం ఆడతారు అది. ఆ, సరే గుడ్. అందరూ ఒకసారి క్లాస్ చూడండి. ఇంకా మన స్లేట్ కూడా అమ్మా, ప్లే- పలక తీసుకో. పలక, ఆ పలక కూడా చతురస్రాకారంలోనే ఉంది. ఆ రైట్. ఇంకొకటి మర్చిపోయింది మన దగ్గర టేబుల్. టేబుల్ కూడా ఉంటది. టేబుల్ కూడా నాలుగు ముళ్ళలు ఇట్లా ఉంటే చిన్న టేబుల్ ఉంటది అట్లా స్టూలు. సరేనా? గుడ్. అందరూ ఒకసారి క్లాస్ చూడండి, బాగా ఆడిండ్రు.